అండి, మన Amma Chethi Aharam Oushadam Kavali అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము మీకు చెరకు రసంతో స్వచ్ఛమైన బెల్లం ఎలా తయారు చేయాలనే విషయంతో పాటు మన ఇంటిని దశల వారీగా న్యాచురల్ ఫ్రెండ్లీ కిచెన్గా ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయాలను కూడా మేము పాటిస్తూ మీకు చెప్పడం జరుగుతుంది. కావున ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారు కదా, ఇక కంటెంట్లోకి వెళ్దాం. నేను ఈరోజు ఒక చెరకు క్రషర్ దగ్గర 1 లీటర్ చెరకు రసం 80 రూపాయలకు తెచ్చానండి. దానిలో ఎలాంటి నిమ్మరసం కానీ అల్లం కానీ వేయకుండా తీసుకొని వచ్చాను. దానిని ఇత్తడి పాత్రలో పోసి స్టవ్ను సిమ్లో పెట్టి స్లోగా వేడి చేయడం జరిగింది. ఇలా వేడి చేస్తే బెల్లం తయారు కావడానికి ఎంత టైం పడుతుందో తెలుసుకోవడానికి మేము టైం కూడా నోట్ చేసుకున్నాము. మేము నోట్ చేసుకున్నప్పుడు అరౌండ్ 6 PM అవుతుందండి. ఇప్పుడు ఇత్తడి పాత్రలో గల చెరకు రసం స్లోగా వేడి అవుతుంది. ఇప్పుడు నేను బెల్లం తయారైన తర్వాత దానిని పోయడానికి 2 కొబ్బరి చిప్పలను అయితే తీసుకున్నాను. మరియు అరగంట నీటిలో నానబెట్టిన ఎండిన మోదుగ ఆకులను రెండింటిని తీసుకొని ఒక కొబ్బరి చిప్పలో మీరు చూస్తున్న విధంగా ఉంచాను. రెండవ కొబ్బరి చిప్ప అలాగే ఉంచాను. ఇలా ఎందుకు చేశాను అంటే మేము ఇలా చెరకు రసంతో బెల్లం తయారు చేయడం ఇదే మొదటిసారి అండి. అందుకే బెల్లం కొబ్బరి చిప్పలకు అతుక్కుంటుందేమో అని మోదుగ ఆకును ఉంచాను. దీని వలన కొబ్బరి చిప్పను పగులగొట్టకుండా మోదుగ ఆకుతో బెల్లం గడ్డను బయటకు తీసి మోదుగ ఆకును ఈజీగా తీయొచ్చు అని ఇలా చేశాను. రెండవ కొబ్బరి చిప్పను బెల్లం అతుక్కుంటుందా లేదా అని టెస్ట్ చేయడానికి ఉంచాను. ఇలా రెండు రకాలుగా ప్రయత్నించడం ద్వారా ఏ పద్ధతిలో ఈజీగా బెల్లం వస్తుందో నెక్స్ట్ టైం అదే పద్ధతి వాడదాం అనే ఉద్దేశంతో ఇలా చేశానండి. ఇత్తడి పాత్రలో గల చెరకు రసం అయితే మరగడం స్టార్ట్ అయిందండి. దానిని మనం ప్రతి 10 నిమిషాలకు గమనిస్తూ కలియబెడుతూ ఉండాలి. తర్వాత అన్నం ఉడికి గంజి వంపడానికి వచ్చినప్పుడు పొంగు ఏ విధంగా గంజు నిండుగా వస్తుందో అలా చెరకు రసం చిక్కగా అవుతున్నప్పుడు గంజు నిండుగా పొంగు వస్తుంది. అలాంటి టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి గంజు అడుగు భాగం గమనిస్తూ దగ్గర దగ్గరగా గరిటెతో కలుపుతూ ఉండాలి. అలా అయితే అడుగు భాగం మాడకుండా ఉంటుంది. ఇప్పుడైతే టైం 7 PM అవుతుంది. అంటే మేము చెరకు రసం స్టవ్ పై పెట్టి ఒక గంట అవుతుందండి. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏమిటంటే మనము మన కుటుంబము ఎక్కువ కాలం అనగా ఆల్మోస్ట్ చనిపోయే వరకు ఆరోగ్యంగా మన పనులు మనమే చేసుకునే విధంగా ఉండాలి అంటే మనం మన వంటగదిని న్యాచురల్ ఫ్రెండ్లీ కిచెన్గా మార్చుకోవడం వల్లనే అది సాధ్యమవుతుందండి. ఈ విషయంలో మనం బిజీ లైఫ్లో పడి ఇతరులపై ఆధారపడకూడదు అనేది నా అభిప్రాయం. ఇక్కడ నేను డైరెక్ట్గా చెరకు రసం తీసుకున్నాను. అదేవిధంగా ఇత్తడి గంజు తీసుకున్నాను. కొబ్బరి చిప్పలు, మోదుగ ఆకులు మరియు చెక్కతో తయారు చేసిన గరిటెనైతే ఉపయోగించాను. ఇవన్నీ ఎలాంటి కెమికల్స్ లేనివి, ప్రకృతి సంబంధమైనవి, మనకు ఆరోగ్యాన్ని కలిగించేవి. ఇలా చేయడం వలన మనకు రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, మనము మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటాము. రెండు, ఇలా ప్రతి కుటుంబము మారితే మన చుట్టూ ఉన్న ప్రకృతి సమాజము ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా ఆరోగ్యంగా ఉండడం వల్ల మనము అందరము ఆరోగ్యంగా ఉంటాము. ఇంతేనండి. ఇలా దశల వారీగా సాధ్యమైనంత వరకు మనము మన కిచెన్ను న్యాచురల్ ఫ్రెండ్లీ కిచెన్గా మార్చుకుందాము అనేది నా అభిప్రాయము. ఇలా మార్చుకుందాం అనుకుంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి కుటుంబం ఇలా మారాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేషన్స్కు ఇప్పుడే షేర్ చేయండి. నేను ముందే చెప్పినట్లు గంజు నిండుగా పొంగు వస్తుందండి. ఇలా పొంగు వచ్చినప్పటి నుండి సుమారు 30 నిమిషాల వరకు అయితే కలియబెడుతూ ఉండాలి. ఇలా కలియబెడుతూ ఉంటే చూడండి బెల్లం పానకం ఎంత చిక్కగా ఉందో, చూడగానే నోరూరుతుందండి. చిన్నపిల్లలకైతే చాక్లెట్స్ చూస్తే ఏ విధంగా నోరూరుతుందో అలా దీన్ని చూడగానే నాకైతే నోరూరుతుంది. ఈ బెల్లాన్ని చూడగానే చాలా ఏదో తెలియని అనుభూతి అయితే వస్తుంది. ఆ యొక్క అనుభూతిని అయితే మాటలలో చెప్పలేము. సో ఇలాంటి బెల్లాన్ని మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో వాటర్ క్వాంటిటీ పూర్తిగా వెళ్ళే వరకు మనం దాన్ని కలియబెడుతూనే ఉండాలి. ఇలా ఎంత కలియబెట్టినా కూడా ఆ చివరి నిమిషంలో ఇది మనం ఎంత కలియబెడుతున్నా అడుగు భాగం మారడం జరుగుతుందండి. అలాంటి టైంలో ఆ యొక్క గంజును అడుగు స్టవ్ పై నుంచి కిందకు దింపి ఒక నిమిషం పాటు కలియబెట్టి మళ్ళీ స్టవ్ పైన ఉంచాలి. ఇలా 2-3 సార్లు 4 సార్లు చేయాలి. మనకు వాటర్ క్వాంటిటీ పూర్తిగా వెళ్ళింది అనుకునేంత వరకు కూడా దాన్ని అలా చేయాలి. అలా ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో అప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పాత్రలోకి ఆ యొక్క బెల్లం పానకాన్ని అయితే మనం పోసుకోవాలండి. చూడండి, దాన్ని కలియబెడుతుంటే చాలా అద్భుతమైన అనుభూతి అయితే నాకు కలుగుతుంది. కమ్మని సువాసన, మంచి వాసన వస్తుందండి. దాన్ని తీసి టేస్ట్ చేయాలంత అనుభూతి అయితే కలుగుతుంది. కానీ అది వేడిగా ఉండడం వల్ల మనం అలా చేయలేకపోతాము.
వాటర్ క్వాంటిటీ లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దాన్ని అయితే కొబ్బరి చిప్పల్లోకి అయితే మార్చుకోవడం జరిగింది. ఈ రకంగా ముందుగా మోదుగా ఆకులు ఉంచినటువంటి కొబ్బరి చిప్పలో పోస్తున్నాను. తర్వాత మోదుగా ఆకు లేనటువంటి మామూలు కొబ్బరి చిప్పలో దాన్ని అయితే పోయడం జరిగింది. ఇలా పోసుకునేటప్పుడు మనం దాన్ని తొందరగా మనం ఏ పాత్రలో అయితే అనుకున్నామో ఆ యొక్క దాంట్లోకి మనం మార్చుకోవాలి. లేనట్లయితే అది తొందరగా వేడి చల్లారినట్లయితే గడ్డ కట్టి మనకు ఆ గంజుకి అతుక్కుపోయే అవకాశం ఉంటుంది. అందుకే దాన్ని అయితే మనం తొందర తొందరగా వేడిగా ఉన్నప్పుడే మనం ఏ ఆకృతిలో కావాలనుకున్నామో అలాంటి ఆకృతిలో పాత్రలోకి దాన్ని మార్చుకోవాలి. ఇలా కొబ్బరి చిప్పలోకి మార్చుకుంటే ఈజీ అండి. ఎందుకంటే మనకు చిన్న చిన్న ఆ బెల్లం గడ్డలు కొబ్బరి చిప్ప ఆకృతిలో తయారవుతాయి. దాన్ని మనం వాడుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. యాక్చువల్గా దాన్ని 12 అవర్స్ తర్వాత తీయాలి, కానీ నాకు వీడియో తీయడానికి టైం లేకపోవడం వలన 3 డేస్ తర్వాత కొబ్బరి చిప్పల నుండి తీయడం జరిగింది. ఇక్కడ నేను ఏదైతే మోదుగాకు చిప్పలో గల బెల్లం గడ్డ ఈజీగా తీయొచ్చు అనుకున్నానో దానికి రివర్స్ జరిగింది. అదే ఎక్కువగా కష్టపెట్టింది. ఇక్కడ మాకు చెరకు రసం తయారు చేయడం ఫస్ట్ టైం అవడం వలన బెల్లం గడ్డపై వాటర్లా ఫామ్ అయి జిగటగా ఉందండి. నేను దాన్ని బెల్లం పానకాన్ని వేడి చేసినప్పుడు పూర్తిగా వాటర్ పోనట్టుంది, అందుకే ఇలా జిగటగా తయారైంది. యాక్చువల్గా ఈ జిగట కూడా ఫ్రిడ్జ్లో ఒక 3-4 అవర్స్ ఉంచితే అది కూడా పోయేది. కానీ అలా ఉంచితే దానిలో ఉన్న పోషక విలువలు తగ్గిపోతాయి. ఇంత కష్టపడి మేము తయారు చేసుకున్నది అంతా వృధా అవుతుందండి. అందుకే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టలేదు. కొంచెం జిగటగా ఉన్నా పర్లేదు, కానీ మేము అలాగే వాడడానికి ఇష్టపడతాము. ఇప్పుడైతే చూడండి, ఆ మోదుగాకులో పెట్టింది చాలా ఈజీగా వస్తుంది అనుకుంటే అది నన్ను చాలా కష్టపెట్టిందండి. అలాగే ఇప్పుడు ఆ మోదుగాకులో ఉన్నటువంటిది అలా గడ్డ రూపంలో తయారైంది. ఆ తయారైన బెల్లాన్ని మీరు చూస్తున్నారు. ఇప్పుడు కొబ్బరి చిప్పలో ఉన్నటువంటి ఆ పైన జిగటగా ఉన్న దాన్ని తీసేస్తే లోపల గడ్డ ఎంత సూపర్గా తయారైంది చూడండి. ఈ జిగట యాక్చువల్గా నాకు ఇదే ఫస్ట్ టైం కావడం వల్ల దాన్ని అలా మరిగించలేకపోయాను. వాటర్ క్వాంటిటీ పోయేంత వరకు కూడా నాకు అది ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల తెలియలేదు. కానీ ఈ కొబ్బరి చిప్పలో పెట్టిన గడ్డ చాలా ఈజీగా వచ్చిందండి. చూడండి, చూశారుగా. ఫైనల్గా అయితే మేము అనుకునే విధంగా ఇంట్లోనే స్వచ్ఛమైన బెల్లాన్ని తయారు చేసుకున్నాము. ఈ బెల్లాన్ని ముఖ్యంగా డైలీ వారి తాగే టీలో చక్కెరకు బదులుగా వాడాలి అనుకుంటున్నాము. ఇక ఈ వీడియో ఇంతేనండి. మీరు ఈ వీడియోను ఇంతవరకు చూశారు అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసే ఉంటారు. అలాగే మీకు ఏమనిపించిందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోను ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మనలందరినీ చల్లగా కాపాడుకుంటున్నటువంటి పంచభూతాలకు, ప్రకృతి మాతకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.